అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం APJAC ప్రయత్నాలు ప్రారంభించింది. నిన్న జరిగినటువంటి జేఏసీ సమావేశంలో ఉద్యోగస్తుల సమస్యల మీద వారు మాట్లాడడం జరిగింది. మరి ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, ఆ సమావేశంలో ఎవరెవరు హాజరయ్యారు, వారు చర్చించకుండా ఏమైనా మిగిలిపోయిన అంశాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, మీరెవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అన్ని విషయాలు మీకు అవగాహనకు వస్తాయి. ఇప్పటివరకు Ajay Column ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 100 రోజుల పైనైంది. ఈ 100 రోజుల కాలంలో ఏవైతే మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే ప్రయత్నంలో ముందుంది. కొన్ని సమస్యల్ని పరిష్కరించింది, కొన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి కూడా హామీ ఇస్తుంది. అయితే ఉద్యోగస్తులకు సంబంధించి ఏ విధమైనటువంటి పురోగతి లేదు. అయితే APJAC మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెప్టెంబర్ 28వ తేదీన విజయవాడలోని ఏపీఎన్జిఓ కార్యాలయంలో జేఏసీ సెక్రటేరియట్ సమావేశాన్ని జేఏసీ చైర్మన్ కేవి శివారెడ్డి గారి ఆధ్వర్యాన నిర్వహించబడింది. ఈ సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకున్నారు. వాటిలో వారు తీసుకున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం ఇప్పుడు చర్చిద్దాం. మొదటగా 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్గా వెంటనే నియమించాలని చెప్పి కోరటం జరిగింది. అదేవిధంగా కమిషన్ నివేదిక వచ్చేలోపు 30% IRని ప్రకటించి అమలు చేయాలని కూడా కోరింది. వేలాది కోట్ల రూపాయలు బకాయి ఉన్నటువంటి ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇతర లోన్స్ మొత్తాలని, అదేవిధంగా సరెండర్ లీవ్ మొత్తాలని కూడా విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇకపోతే డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలని వారు కోరారు. సిపిఎస్ ఉద్యోగులకి 11 నెలల మ్యాచింగ్ గ్రాంట్ను కూడా జమ చేయాలని చెప్పి, పంచాయతీరాజ్ శాఖలో సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలు దాదాపు 3000 కారుణ్య నియామకాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ సమస్యను కూడా వెంటనే చేపట్టి పరిష్కరించాలని కోరారు. కరోనా పీరియడ్ సమయంలో దురదృష్టవశాత్తు అనేక మంది ఉపాధ్యాయులు చనిపోయారు. వారి పిల్లలకు రావాల్సినటువంటి కారుణ్య నియామకాలని గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. వేల సంఖ్యలో వాళ్ళు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ శాఖలో ఉన్నటువంటి నిబంధనలకి అనుసరించి వారు ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో కేవలం ఆ శాఖలోనే వాళ్ళకి ఉద్యోగాన్ని కల్పించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి వాళ్ళు పరిష్కరించబడలేదు. వారు ఇటీవల కాలంలో కొంతమంది మన రాష్ట్ర మంత్రి లోకేష్ గారిని కూడా కలిశారు. వారి సమస్య అలాగే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇకపోతే గత ప్రభుత్వం సిబిఎస్ ఇతర ఆందోళన చేసేటువంటి ప్రక్రియలో ఆ సందర్భంలో అనేక కేసుల్లో అనేక మంది మీద అక్రమంగా కేసులు బదలాయించారు. ఆ కేసులన్నింటిని కూడా కొట్టివేయాలని చెప్పి చాలా రోజుల నుంచి కోరుతున్నారు. కాబట్టి ఆ కేసులన్నీ కూడా ఎత్తేయాలని కూడా వీళ్ళు కోరారు. 2004 సంవత్సరానికి ముందు నోటిఫికేషన్ ఇచ్చి దాని ద్వారా నియామకం పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అవలంబించాలని చెప్పి దాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా ఈ సమావేశంలో డిమాండ్ చేశారు. ఉద్యోగస్తులకి అమలు చేస్తున్నటువంటి అనవసరమైనటువంటి యాప్లన్నింటిని కూడా రద్దు చేయాలని, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు ఈ స్టిక్కర్స్ కరపత్రాలు పంచేటువంటి బాధ్యతల నుండి తప్పించాలని చెప్పి కూడా వారు కోరారు. ఏపీ వైద్య విధాన పరిషత్తులో దాదాపుగా 10 నెలల నుంచి కూడా వాళ్ళకి జీతాలు అవుట్సోర్సింగ్ వారికి పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను చెల్లించాలని చెప్పి, అదేవిధంగా పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా మంజూరు చేయాలని చెప్పి, ఇంతకుముందు చెప్పిన విధంగా 7% నుంచి 10%కి ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. ఇటువంటి అనేక సమస్యల మీద కూడా వాళ్ళు చర్చించారు. ప్రభుత్వాన్ని కూడా వారు కోరారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని ఏపీ జేఏసీ చైర్మన్ కేవీ శివారెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీ జనరల్ హృదయరాజు గారు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చాలా సంతోషం. మొదటిసారిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ సమస్యల మీద ఏపీ జేఏసీ దృష్టి పెట్టడం అనేది ఆనందదాయకం మరియు హర్షదాయకం. అయితే ఇంకొన్ని ముఖ్యమైనటువంటి డిమాండ్స్ కూడా ఉన్నాయి. వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏపీ జేఏసీ అనేది అనేక సంఘాలతో కూడినటువంటి ఒక పెద్దన సంఘం లాంటిది. అది వాటిలో ముఖ్యమైనది ఈహెచ్ఎస్, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అనేది మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో సక్రమంగా జరగటం లేదు. పేరుకు హెల్త్ కార్డు ఉంది కానీ అది పరిపూర్ణంగా ఉద్యోగస్తుల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడం లేదనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు తెలంగాణలో కూడా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలు కూడా దాన్ని మార్పు చేయాలని కోరి ఈ మధ్య ఇటీవలి కాలంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రికి కూడా ఒక వినతిపత్రం ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే మనకు కూడా అవసరమైతే మన బేసిక్లో 1% అయినా కూడా ప్రతి నెల చందా చెల్లిస్తూ మనకి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అనేది ఒక ఏటీఎం కార్డు లాగా ఉపయోగపడాలని చెప్పి ఆ ప్రయత్నం చేయాలని, అదేవిధంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇంకొన్ని అదనంగా కూడా ఈహెచ్ఎస్లో చేర్చాలని చెప్పి అడగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా APJAC ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఉద్యోగస్తులందరూ కూడా ఆ ఆరోగ్య సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తారని చెప్పి కూడా వేలాది మంది కోరుకుంటున్నారు. ఇకపోతే పెన్షనర్స్ 2020 ఏప్రిల్ నుంచి 2021 డిసెంబరు మధ్యలో రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి ఎన్కాష్మెంట్ ఆఫ్ సరెండర్లు డిఫరెన్స్ రావాలి. ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగులకైతే ఈ ఎరన్లీవ్ అనేది వాళ్ళ బిల్లులు ట్రెజరీకి వెళ్ళి గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, ఏ రోజైనా వాళ్ళ పడతాయి అనేటువంటి నమ్మకం ఉంది. కానీ పెన్షనర్కి వీళ్ళకి సంబంధించి మాత్రం వాళ్ళ బిల్లులు కూడా ట్రెజరీకి వెళ్ళలేదు. హెచ్ఓడి ఆఫీసెస్లో అడిగితే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావాలన్నారు. గత 5 సంవత్సరాలుగా ఆ ప్రభుత్వం ఈ విషయాన్ని పట్టించుకోలేదు, గత ప్రభుత్వం. కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి సరెండర్లు డిఫరెన్స్ను కూడా ఇప్పించే బాధ్యతను కూడా జేఏసీ చేపట్టాలని చెప్పి కోరుకున్నాం. ఇంకొక విషయం, ఇటీవల కాలంలో పెన్షన్లకు సంబంధించి హర్యానా హైకోర్టు కానీ అదేవిధంగా తెలంగాణ హైకోర్టు కానీ కంప్యూటేషన్కి సంబంధించి 15 సంవత్సరాలు కాదు, ఆ రికవరీ పీరియడ్ని తగ్గించాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా ఆ రెండు హైకోర్టులు కూడా పెన్షన్లకు అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారం ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి తుది తీర్పు వచ్చే వరకు సరెండర్ ఇది కమ్యూటేషన్ రికవరీని ఆపాలని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చారు. అయితే మన రాష్ట్రంలో ఎవరు కోర్టుకు వెళ్ళలేదు. దానికన్నా ముందుగా, కోర్టు కన్నా ముందుగా ఈ విషయాన్ని మనం ఉద్యోగులతో మంచి సంబంధాలు కలిగినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు ఈరోజు పెన్షన్ల ముందు ఉన్నారు. కాబట్టి జేఏసీ ఈ అంశాన్ని కూడా పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారు ఇచ్చినటువంటి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల్ని అందరు ఉద్యోగులు కూడా వర్తింపజేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు లక్షలాది పెన్షనర్లు కోరుకుంటా ఉన్నారు.
మిత్రులారా, ఇప్పటికైనా సంతోషం, ఏపీ జేఏసీ అనేది ఉద్యోగస్తుల ఉపాధ్యాయుల పెన్షన్ల సమస్యల మీద దృష్టి కేంద్రీకరించింది. అందుకు మనమంతా కూడా హర్షాన్ని ప్రకటించాలి. వారు కోరుకున్న విధంగా కూడా ప్రభుత్వానికి ఇచ్చిన హామీగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా వరద బాధితులకి వారు బేసిక్లో ఒకరోజు వేతనాన్ని కూడా సంపూర్ణంగా స్వచ్ఛందంగా సంతోషంగా అందరూ ఇచ్చారు. కాబట్టి ఈ సమస్యలన్నింటిని పరిష్కరించే బాధ్యత కూడా ఏపీ జేఏసీ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళాలి. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఏపీ జేఏసీకి కానీ ఉద్యోగ సంఘాలకు కానీ సంబంధించి ఎటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణం కూటమి ప్రభుత్వం ఏపీ జేఏసీలకి ఉద్యోగ సంఘాలు అందరూ కూడా సమావేశాన్ని ఏర్పరిచి వారి సమస్యలన్నింటిని కూడా సావధానంగా విని పరిష్కారానికి వారు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మిత్రులారా, ఈ వీడియోని మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.